Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
KTR, NDA, India కూటమిలో లేని బీఆర్ఎస్, బిజు జనతాదళ్, ysrcp వంటి మొత్తం 13 పార్టీలు ఢిల్లీలో చక్రం తిప్పొచ్చు, దేశ రాజధానిని శాసించొచ్చని చెప్పారు కేటీఆర్. కేంద్రంలో బీజేపీ కూటమి, కాంగ్రెస్ కూటమి మాత్రమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలవని అనుకోవద్దని, మనకి కాలం కలిసొస్తే థర్డ్ ఫ్రంట్ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే పరిస్థితి రావచ్చని చెప్పారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రేపు కాలం కలిసొస్తే ఏదైనా జరగొచ్చు. ఎన్డీఏ, ఇండియా కూటమిలో లేని బీఆర్ఎస్, బిజు జనతాదళ్, ysrcp వంటి మొత్తం 13 పార్టీలు ఢిల్లీలో చక్రం తిప్పొచ్చు, దేశ రాజధానిని శాసించొచ్చు. శాసించి ఢిల్లీలోని లొంగదీసుకుందామా, యాచించి వాళ్ల వద్దకు పోదామా ఆలోచించాలి అని అన్నారు కేటీఆర్. మనకు బీజేపీతో కలిసి వెళ్లాల్సిన కర్మ ఇప్పటివరకు రాలేదని, రేపు కూడా ఉండదని అన్నారు కేటీఆర్. తెలంగాణలో 10 నుంచి 12 లోక్సభ స్థానాలు గెలిచినా కూడా తాము సెక్యులర్ పార్టీగానే ఉంటామన్నారాయన. మతతత్వ పార్టీలతో కలవబోమని స్పష్టం చేశారు. బీజేపీని ఎదుర్కొనే సత్తా కాంగ్రెస్కు లేదని, రాహుల్ గాంధీ స్వయంగా ఉత్తరప్రదేశ్ను వదిలి కేరళకు వెళ్లిన పరిస్థితి ఉందన్నారు కేటీఆర్. మనందరికీ అన్నం పెట్టిన అమ్మలాంటి హైదరాబాద్ విశ్వనగరం కావాలనుకుంటే బీఆర్ఎస్కు ఓటేయాలని పిలుపునిచ్చారు. మతం పేరిట పంచాయతీలు, కర్ఫ్యూలు, అల్లకల్లోలమైన విషనగరం కావాలనుకుంటే ఇక మీ ఇష్టమని స్పష్టం చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ ఉద్దేశపూర్వకంగా ముస్లింలను అవమానిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు కేటీఆర్. తెలంగాణ రాష్ట్రంలో పాలన పిచ్చోడి చేతిలో రాయిలా మారిందని ఎద్దేవా చేశారు కేటీఆర్. బూతులు మాట్లాడటం, కేసీఆర్ను తిట్టడం పాలన కాదని చెప్పారు. 5 నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క కొత్త పరిశ్రమ కూడా తేలేదని, మనం కష్టపడి తెచ్చిన పరిశ్రమలను కూడా ఇక్కడి నుంచి వెళ్లగొట్టారని విమర్శించారు. 5 గ్యారంటీలు అమలు చేశామంటూ సిగ్గు లేకుండా రేవంత్ రెడ్డి హైదరాబాద్ నిండా హోర్డింగ్లు పెట్టుకున్నారని అన్నారు. 10 నుంచి 12 స్థానాల్లో కేసీఆర్ను గెలిపిస్తే 6 నెలల నుంచి ఏడాదిలోపు కేసీఆర్ తిరిగి మీకు సేవ చేస్తారని, అలాంటి పరిస్థితులు వస్తాయని అన్నారు కేటీఆర్.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.